ప్రతిపక్షాలను కట్టడి చేసేందుకే నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం phone tapping వ్యూహాన్ని రచించింది. నాటి సీఎంకు బీఆర్ఎస్ పార్టీకి సమస్యలు సృష్టిస్తున్న వారిని దారిలోకి తీసుకురావడం, బీజేపీని ఇరుకున పెట్టడమే లక్ష్యంగా ముందుకెళ్లాం. ఈ క్రమంలో phone tapping చట్ట విరుద్ధమని తెలిసినా చేశాం. ఇదంతా చెప్పింది ఎవరో కాదు, స్వయంగా ఈ కేసులో అరెస్టైన టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు. అంతేకాదు, అసలు phone tapping ఎలా సొంత పార్టీ నేతలపైన నిఘా పెట్టారా లేదా ఇలా అనేక అంశాలపై తన వాంగ్మూలంలో కీలక అంశాలను వెల్లడించారు రాధాకిషన్ రావు.
పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో గత కొద్ది రోజులుగా వెనక్కుపోయిన phone tapping కేసు మళ్లీ తెరపైకొచ్చింది. యావత్ తెలంగాణను కుదిపేసిన ఈ వ్యవహారానికి సంబంధించి దాదాపు రోజుకొక కీలక సమాచారం బయటికొస్తోంది, సంచలనం సృష్టిస్తోంది. అసలు phone tapping ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇందుకోసం అనుసరించిన వ్యూహం ఏంటి, ఎలా అమలు చేశారు లాంటి వివరాలు బయటకొచ్చేశాయి. ఇందులో అరెస్ట్ అయిన టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు ఇందుకు దారితీసిన పరిస్థితులు, సంబంధిత వివరాలను దర్యాప్తు చేస్తున్న అధికారులకు తెలిపారు. ప్రతి ఒక్క అంశాన్ని పూసగుచ్చినట్లుగా తన వాంగ్మూలంలో పొందుపరిచారు రాధాకిషన్ రావు. తన వాంగ్మూలంలో రాధాకిషన్ రావు స్వయంగా వెల్లడించిన వివరాల ప్రకారం చూస్తే ఏ కొద్దిపాటి విమర్శలొచ్చినా మాజీ సీఎం కేసీఆర్ చిరాకు పడేవారని, ఈ క్రమంలోనే ప్రతిపక్ష నాయకులను ఎప్పటికప్పుడు గమనించేందుకు ఎస్ఐబి డీఎస్పీ ప్రణీత్రావు ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాన్ని సంబంధిత శాఖ ఐజీ ప్రభాకర్ రావు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత తాను సైతం అందులో పనిచేయడం మొదలుపెట్టానని వెల్లడించారు. ఈ సందర్భంగా వివిధ పార్టీల నాయకుల ఫోన్లను పర్యవేక్షించడం ద్వారా సేకరించిన సమాచారాన్ని ప్రణీత్ రావు తనకు పంపేవాడని, అయితే కొన్ని సందర్భాల్లో ఇలాంటి సమాచారాన్ని పోలీస్ కమిషనర్కు పంపాలని ప్రణీత్ రావుకు చెప్పేవాడని తన వాంగ్మూలంలో వెల్లడించారు రాధాకిషన్ రావు. కమిషనర్ ఆదేశాల ప్రకారమే టాస్క్ ఫోర్స్ పనిచేస్తోందని నమ్మించే ఉద్దేశంతోనే ఇలా చేసేవాళ్లమని పేర్కొన్నారు. ఎన్నికలు కావచ్చు, ఇతరత్ర అంశాల్లో కావచ్చు, ప్రతిపక్షాలకు సంబంధించిన డబ్బును పట్టుకోవడం, బీఆర్ఎస్ అవసరాల కోసం అందుతున్న నగదును సజావుగా రవాణా అయ్యేలా చూడటంలో ప్రణీత్ రావుతో కలిసి పనిచేయాలని ప్రభాకర్ రావే తనను ఆదేశించినట్లు తెలిపారు రాధాకిషన్ రావు.
2018 అసెంబ్లీ ఎన్నికలకు ముందు మొదలైన ఈ phone tapping వ్యవహారం 2019 లోక్సభ ఎన్నికల్లోనూ కొనసాగింది. ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికలు, 2023 ఎలక్షన్లలోనూ ఫోన్ ట్యాప్ చేసినట్లు ఒప్పుకున్నారు. వాస్తవానికి 2020లో పదవి విరమణ చేసిన ప్రభాకర్ రావు కేసీఆర్ ఆశీస్సులతో మళ్లీ ఎస్ఐబి అధినేతగా నియమితులయ్యారు. ఆ తర్వాత కొంతకాలం పాటు నిఘా విభాగ అధిపతిగా పనిచేశారని తెలిపారు. phone tapping విషయానికి సంబంధించి పలు అంశాలు ఈ సందర్భంగా చర్చించేవారమని తెలిపారు రాధాకిషన్ రావు. రాష్ట్రంలో వివిధ నియోజకవర్గాల్లో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి, అలాగే బీఆర్ఎస్ కు ఆ పార్టీ నేతలకు ఇబ్బంది కలిగించే నాయకులకు సంబంధించిన సమాచార సేకరణపై ప్రభాకర్ రావు తనతో నిత్యం చర్చించేవారని అన్నారు. ఈ విషయాలన్నీ ప్రణీత్ రావుతోనూ ఎప్పటికప్పుడు పంచుకునేవారని వెల్లడించారు. వీటి ఆధారంగా ప్రణీత్ రావు ఆయా నాయకులను పర్యవేక్షిస్తూ ఉండేవారు. ప్రణీత్ రావు పర్యవేక్షించిన వారిలో ఎంతో మంది బీఆర్ఎస్ నాయకులు సైతం ఉన్నట్లు చెప్పారు రాధాకిషన్ రావు. నాటి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, టి రాజయ్య, పట్నం మహేందర్ రెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఈటెల రాజేందర్, బండి సంజయ్, జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డి సహా మరికొందరు ఇందులో ఉన్నారు. పలువురు వ్యాపారులు, స్థిరాస్తి సంస్థల వారి ఫోన్లను సైతం ట్యాప్ చేసినట్లు వాంగ్మూలంలో వెల్లడించారు. మరోవైపు దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో బీజేపీ విజయాలు సాధించిన తర్వాత ఆ పార్టీ దూకుడుకు బ్రేక్ వేయాలని బీఆర్ఎస్ అధినేత భావించారు. దీంతో మునుగోడు ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. బీజేపీలో పెద్దలుగా చెప్పుకుంటున్న కొందరు తాండూరు ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డిని తమ పార్టీలో చేరాలని ప్రలోభ పెడుతున్నారన్న సమాచారం గులాబీ బాస్కు తెలిసింది. 2022 అక్టోబర్లో ఇన్ఫర్మేషన్ అందడం, ఆ తర్వాత మరికొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తనతో పాటు తీసుకురావాలంటూ బీజేపీ నేతలు రోహిత్ రెడ్డిపై ఒత్తిడి తెస్తున్నారన్న అంశము కేసీఆర్కు చేరింది. దీంతో ఈ సమాచారం ఆధారంగా బీజేపీని ఇరుకున పెట్టాలని కేసీఆర్ భావించారు. ఈ మొత్తం వ్యవహారానికి బాధ్యులైన వారందరినీ పర్యవేక్షించాలని ఆదేశించారు కేసీఆర్. దీంతో బాస్ ఆదేశాల మేరకు ప్రణీత్ రావు ఈ బాధ్యతలు చేపట్టారని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో వెల్లడించారు. కొందరి ఫోన్లు ట్యాప్ చేయడం చేసి వారి సంభాషణలకు సంబంధించిన ఓ ఆడియో క్లిప్ను రూపొందించి కేసీఆర్కు అందించారు.
దాని ఆధారంగానే వ్యూహం పన్నారు. ఎమ్మెల్యేలను ప్రలోభపెట్టిన నందుతో పాటు ఇద్దరు స్వామీజీలను మొయినాబాద్ దగ్గరలోని అజీజ్ నగర్లో ఉన్న ఓ ఫామ్ హౌస్ వద్దకు రప్పించారు. ఈ పని కోసమే తాను task force CI Srinath Reddy, SI శ్రీకాంత్లను ఢిల్లీ పంపించి స్పై కెమెరాలు తెప్పించినట్లు చెప్పారు. ఓ వ్యూహం ప్రకారం సాగిన ఈ ఎపిసోడ్లో వేర్వేరు సామాజిక వర్గాలకు చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలను ఈ ఆపరేషన్లో పాల్గొనాలని పెద్దాయన కేసీఆర్ ఆదేశించారు. అనుకున్నట్లుగానే ఆపరేషన్ పూర్తయింది. సైబరాబాద్ ఎస్ఓటీ తదుపరి చర్యలు తీసుకుంది. అనంతరం సిట్ ఏర్పాటు చేశారు. బీజేపీ జాతీయ నాయకుడు బిఎల్ సంతోష్ను అరెస్ట్ చేసి తద్వారా ఈడీ కేసులో తన కుమార్తె కవితను ఇబ్బంది పెడుతున్న ఆ పార్టీని తమతో సయోధ్యకొచ్చేలా చేయాలన్నది కేసీఆర్ లక్ష్యం. అయితే కొంతమంది సైబరాబాద్ పోలీసుల అసమర్థత వల్ల కేరళలోని మాతా అమృతానందమయి సంస్థలోని కీలక వ్యక్తి ఒకరు తప్పించుకుని పారిపోయారు. SP Rema Rajeshwari, SIB CI Gattu Rajamallu ప్రత్యేక విమానంలో కేరళ వెళ్లినా ఫలితం లేకపోయింది. ఆ తర్వాత బిఎల్ సంతోష్ను అరెస్ట్ చేయొద్దంటూ హైకోర్టు ఆదేశాలిచ్చింది. దీంతో కేసు కాస్త సిట్ నుంచి సిబిఐకి బదిలైంది. అయితే అనుకున్న పని అనుకున్నట్లుగా పూర్తి కాకపోవడంతో అందరిపై కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారని తన వాంగ్మూలంలో పొందుపరిచారు రాధాకిషన్ రావు. మరోవైపు కేసీఆర్తో పాటు ఆయన కుటుంబ సభ్యులపై, ప్రభుత్వంపై తీవ్రంగా విమర్శలు చేస్తున్న తీన్మార్ మల్లన్నను ప్రభాకర్ రావు ఆదేశాల మేరకు 2021లో అరెస్ట్ చేసినట్లు తెలిపారు. 2021 ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు తీన్మార్ మల్లన్న గట్టి పోటీ ఇచ్చారని, దీంతో ఆయన్ను నిరంతరం గమనిస్తూ ఉండాలని ప్రభాకర్ రావును నాటి సీఎం కేసీఆర్ ఆదేశించారు. దీంతో ప్రణీత్ రావు నిరంతరం మల్లన్నకు సంబంధించిన సమాచారం చేరవేస్తుండేవారు. చివరకు 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత ప్రభాకర్ రావు తాను రాజీనామా చేసినట్లు వెల్లడించారు రాధాకిషన్ రావు. phone tapping కేసు నమోదు కావడానికి ముందే తన వద్ద ఉన్న రెండు ఫోన్లలో ఒకదానిలో ఉన్న సమాచారం అంతా డిలీట్ చేసినట్లు వెల్లడించారు. రెండో దానిలో మాత్రం అలా చేయలేదన్నారు. ఎస్ఐబి తమ ఫోన్లను ట్యాప్ చేస్తుందన్న భయంతో పలువురు రాజకీయ నాయకులు, లాయర్లు, అధికారులు సాధారణ ఫోన్లను వాడటం మానేసి వాట్సాప్, స్నాప్చాట్ వంటి సామాజిక మాధ్యమాల ద్వారా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అయితే వారి ఇంటర్నెట్ ఫోన్ కాల్స్ గమనించేందుకు ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, ఆయన బృందంలోని సభ్యులు ప్రోటోకాల్ డేటా రికార్డ్ సేకరించడం మొదలుపెట్టారు. ఇలా ఒకటి రెండు కాదు, అనేక అంశాల్లో phone tapping ఎలా చేశామన్నది తన వాంగ్మూలంలో వెల్లడించారు రాధాకిషన్ రావు.
మొత్తంగా రోజుకో కీలక అంశం phone tapping వ్యవహారంలో వెలుగు చూస్తూ ఉండడంతో రాబోయే రోజుల్లో ఈ కేసు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందా అన్న ఆసక్తి, ఉత్కంఠ నెలకొంది.